Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan versus Chandrababu పాలనలో అసలైన తేడా ఇదే. అధికారం దక్కిందంటే హామీలను అమలు చేశాను, మేనిఫెస్టోని భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా భావిస్తున్నాను. ఇచ్చిన హామీలను నూటికి తొంభై శాతం అమలు చేస్తున్నాను. ఇంటింటికి సంక్షేమాన్ని చేరవేస్తున్నాను. వాలంటీర్ల సైన్యాన్ని తయారు చేశాను. ప్రజలకు ఓతంగా నిలిపాను. మధ్యవర్తిత్వాలు, కమిషన్లు లేకుండా బటన్ నొక్కి డైరెక్ట్గా ప్రజల అకౌంట్లకే సంక్షేమ మొత్తాలను జమ చేస్తూ ఉన్నాను. ఏ ప్రభుత్వం చేపట్టని రీతిలో సంక్షేమ పథకాలను చేపట్టాను. కరోనా కష్టకాలంలో అండగా నిలిచాము. ఇలాంటివి జగన్ చెప్పిన మాటలు, చేసిన పనులు. అయితే పాలన అంటే అది కాదు, పాలన అంటే ఇది అన్నట్టుగా సాగుతూ ఉంది జగన్ను చిత్తుగా ఓడించి అధికారం చేపట్టిన తెలుగుదేశం కూటమి పాలన. అధికారం దక్కిన వెంటనే రెడ్ బుక్ను ఓపెన్ చేస్తామని, అందులో అప్పటికే రాసిన పేర్లన్నింటి మీద తాము చేయాలనుకున్నవి చేస్తామని ఎన్నికలకు ముందే తెలుగుదేశం అధికారికంగా ప్రకటించింది. నారా లోకేష్ ఆ విషయాన్ని ప్రకటించాడంటే అది అధికారికం కాదని ఎలా అనగలరు? అలా ప్రకటించినా అధికారం అయితే దక్కింది. దీంతో లైసెన్స్ లభించినట్టుగా అయింది. చెలరేగిపోతూ ఉన్నారంతే. మరి పెద్ద పెద్ద తలలేనా అంటే అసలు వైసీపీ పేరు ఎత్తితే చాలు వారి సంగతి అంతే అన్నట్టుగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉంది. తాము చెప్పాలనుకున్న పేర్లు, తమను కలవరపెట్టే పేర్లు, తమకు కంటగింపులా లేని పేర్లు, తమ రెడ్ బుక్లోని పేర్లు ఏదో ఒక రకంగా ఎవరో ఒకరి చేత చెప్పించేసి వారిని వేధించడమే పరమావధిగా పనిగా పెట్టుకున్నారు. అదేమంటే సోషల్ మీడియాలో బూతులు అంటున్నారు. అయితే సోషల్ మీడియాలో బరి తెగించడం ఎలాగో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తెలియని పని ఏమీ కాదు. వారు శుద్ధ పూసలు అయినట్టుగా తెలుగుదేశం పార్టీ బాహాటంగా నీతులు చెబుతూ ఉంది. కేసులు కూడా అదనం. ఆడవాళ్ల విషయంలో అయినా పిల్లల విషయంలో అయినా తెలుగుదేశం పార్టీ కూడా ఏనాడు హద్దులు సరిహద్దులు పెట్టుకోలేదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తనను వేధిస్తున్నారంటూ కాంగ్రెస్ ఏపీ విభాగం అధ్యక్షురాలు షర్మిల వాపోతున్నారు పాపం. అయితే అదే షర్మిల విషయంలో తెలుగుదేశం పార్టీ నేతలు మీడియా ముఖంగా చేసిన వ్యాఖ్యల మాట ఏంటి? సోషల్ మీడియాలోనో మరో చోటో కాదు, మీడియా ముఖంగానే పచ్చపార్టీ నేతలు తమ చిత్తానికి మాట్లాడారు. ఒక జగన్ భార్యను లక్ష్యంగా చేసుకుని అనైతిక సంబంధాలను అంటగడుతూ మాట్లాడడం తెలుగుదేశం పార్టీకి కొత్త ఏమీ కాదు. జగన్ అధికారంలో ఉన్నప్పుడే బాహాటంగా మాట్లాడారు, సినిమాలు తీశారు, పోస్టులు పెట్టారు, వీడియోలు చేశారు, ఏదేదో చేశారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నీతులు చెబుతోంది. అలాగని తమ తీరు మార్చుకున్నట్టుగా కాదు, తాము రెచ్చిపోవాలనుకున్న రీతిన రెచ్చిపోవచ్చు. అందులో ఎలాంటి అడ్డు అదుపులు ఉండవు. నీతులన్నీ ప్రత్యర్థులు పాటించాలి, లేదంటే వారిని వేధించాలి. తాము మాత్రం తమ తీరును చెలరేగిపోవడం. అయితే తెలుగుదేశం పార్టీ అనుకుంటున్నది ఏంటంటే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగినట్టుగా, తాము శుద్ధపోసలమైనట్టుగా ప్రత్యర్థులను వేధించేస్తే పని అయిపోతుందని అనుకుంటోంది. అలాగే కాలం ఎల్లకాలం ఒకేలా ఉంటుందనే తీరున తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సాగుతూ ఉంది. అయితే ఇందులో జగన్కు కూడా తెలుగుదేశం పార్టీ మంచి పాఠాలు నేర్పుతూ ఉంది. అసలు పాలన చేయడం అంటే ఏంటో జగన్కు పచ్చ పార్టీ ఇప్పుడు బోధిస్తూ ఉంది.
పాలన చేయడం అంటే అధికారం రాగానే తను సూపర్ పవర్గా ఫీల్ అయిపోతూ తను జనోద్ధారకుడు అనుకోవడం కాదు అని జగన్కు తెలుగుదేశం పార్టీ స్పష్టమైన సందేశం ఇస్తోంది. అధికారం అందడం అంటే రాజకీయం చేయడానికి అవకాశం లభించడమని పచ్చ పార్టీ జగన్కు స్పష్టంగా వివరించి చెబుతూ ఉంది. అధికారం అందగానే సీఎం సీట్లో కూర్చోగానే తనను దైవాంశ సంభూతుడిగా భావించి జనాలకు డబ్బులు వేసేస్తూ ఇక తనే దిక్కు అన్నట్టుగా ఫీల్ అవడం కాదని, పాలన అంటే నాలుగు గోడల మధ్యన కూర్చుని బటన్ నొక్కాను చూసారా అని చెప్పుకోవడం కాదని, నిజంగానే అలా లబ్ధి కలిగినా దానివల్ల ఒక్క ఓటు కూడా పడదని ఈ పాటికే జగన్కు అర్థమై ఉండాలి. అధికారం దక్కితే ఏమేం చేయొచ్చో, పార్టీకి శాశ్వత పునాదులు వేసుకోవడానికి ఏమేం చేయాలో కూడా తెలుగుదేశం పార్టీ చాటి చెబుతూ ఉంది. తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు సొంతంగా అధికారం దక్కకపోవచ్చు, అది జనసేన పొత్తు ద్వారానే సంక్రమించి ఉండవచ్చు. అయినప్పటికీ ఈ అవకాశంతో తెలుగుదేశం పార్టీ తన భవిష్యత్తుకు శాశ్వత పునాదులను మరింత పదిలపరుచుకుంటూ ఉంది. పార్టీ జెండా పట్టే కార్యకర్తల జేబులను ఎడాపెడా నింపుతూ పార్టీని నమ్ముకున్న వారు చెప్పిందే వేదంగా చలామణి అయ్యేలా చేస్తూ తెలుగుదేశం పార్టీకి అధికారం దక్కింది ఎందుకో చాటి చెబుతోంది. అయితే ఐదేళ్లు అధికారం దక్కితే అంతకు పదేళ్లలో ఏర్పడిన పునాదులను కూడా పాడు చేసుకున్న జగన్కు ఈ సందేశం అర్థమవుతోందా అనేదే డౌటు.